హల్లెలూయా. మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో దేవుని కృపా సంఘములో ఉన్న బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. నవంబర్ మాసము పద్నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము దేవుడు మన దేవుని కృపా సంఘానికి ఇచ్చిన వాగ్దానము, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనమండి. ఆ వచనాన్ని నేను పూర్తిగా చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నీ చెయ్య విడవడు, నిన్ను నాశనము చేయుడు, తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మరిచిపోడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక నాలుగు మాటలు మనకు కనపడుతున్నాయండి. మొట్టమొదటిగా ఏమంటున్నాడంటే, మీ దేవుడు జాలిగల దేవుడు, అంటే కరుణగల దేవుడు. రెండవదిగా చూసుకున్నట్లయితే నిన్ను చెయ్యి విడవను అంటున్నాడు. మిమ్మల్ని ఎంత మాత్రం కూడా చెయ్యి విడిచిపెట్టను అని చెప్పి దేవుడు లేఖనాల ద్వారా మాట్లాడుతున్నాడు. తర్వాత మూడవదిగా మనం చూసుకున్నట్లయితే మిమ్మల్ని నాశనము చేయును, మనల్ని నాశనం చేసేవాడు కాదండి. అలాగే నాలుగవదిగా మనం చూసుకున్నట్లయితే ఆయన పూర్వీకులతో మన పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మరిచిపోడు. మన పూర్వీకులతో చేసిన ప్రమాణమును ఒడంబడికను మరిచిపోను అని చెప్పి లేఖనాల ద్వారా ఒక నాలుగు మాటలు మనకు తెలియపరుస్తున్నాడండి. అందులో మొదటిది మనం చూసుకున్నట్లయితే మన దేవుడు కరుణగల దేవుడు, ఆయన జాలి కలిగిన దేవుడు. ఎంత గొప్ప దేవుడండి. లేఖన భాగాల నుంచి చూసుకుందాం కొన్ని విషయాలు. మీ దేవుడు యెహోవా జాలిగల దేవుడు, మిమ్మల్ని చెయ్యవిడవడు, మిమ్మల్ని నాశనము చేయుడు. ఆయన మీ పూర్వీకులతో ప్రమాణము చేసిన ఒడంబడికను మరిచిపోడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన పూర్వీకులతో చేస్తున్న ప్రమాణమును ఆయన ఎంత మాత్రము కూడా మరిచిపోయే దేవుడు కాదండి. చూద్దామండి. రెండవ రెండవ దిన వృత్తాంతంలో ముప్పయో అధ్యాయము తొమ్మిదవ వచనంలో దేవుని వాక్యం విధంగా సెలవిస్తుంది. మనం ఏం చేయాలంటే ఆయన వైపు తిరిగితే సరిపోద్దండి. ఆయన మనల్ని కాపాడే దేవుడు, మనల్ని రక్షించే దేవుడు, మన పట్ల కనికరము చూపించే దేవుడు, మన పట్ల జాలి చూపించే దేవుడు. మనం చేయవలసింది ఏంటంటే ఆయన వైపు తిరగాలి, ఆయన మాట వింటే సరిపోద్ది. చూద్దామండి లేఖన భాగాలు. రెండవ దిన వృత్తాంతములు ముప్పయో అధ్యాయం తొమ్మిదవ వచనం ద్వారా దేవుడు మనతో ఈ విధంగా మాట్లాడుచున్నాడు. మీరు యెహోవా వైపు తిరిగిన ఎడల మీ సహోదరుల ఎడలను మీ పిల్లల ఎడలను చెర తీసుకుని పోయిన వారికి కనికరము పుట్టును. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు ఈ దేశమునకు తిరిగి వచ్చెదరు, మీ దేవుడైన యెహోవా కరుణాకటాక్షము గలవాడు గనుక మీరు ఆయన వైపు తిరిగిన యెడల ఆయన మీ అందు ప్రసన్నుడగును. దేవునికి స్తోత్రం కలుగును. మనం చేయవలసింది ఏంటో తెలుసండి. ఒకవేళ మీరు యెహోవా వైపు తిరిగితే, అంటే మనం ఒకవేళ దేవుని వైపు తిరిగితే మీ సహోదరులు మీ సోదరులను మీ సంతానాన్ని బందీలుగా తీసుకుని పోయిన వాళ్ళు వారి మీద జాలి జాలి చూపుతారు. ఎవరినైతే బందీలుగా తీసుకుని వెళ్ళిపోతున్నారో శత్రువులు, వారంటండి వారిపైన జాలి చూపుతారని చెప్పి లేఖన భాగాలు సెలవిస్తున్నాయండి. ఈ దేశము తిరిగి రాగలుగుతారు. అంటే మళ్ళీ వారు మన దేశ ఏ దేశం నుండి అయితే వెళ్ళిపోయారో ఆ దేశానికి తిరిగి రాగలుగుతారు. మీ దేవుడైన యెహోవా దయగలవాడు, కరుణామయుడు గనుక మీరు ఆయన వైపు తిరిగితే ఆయన మీ వైపు తన ముఖము త్రిప్పుకోడు త్రిప్పుకోడు. అవునండి, ఆయన అంటండి ఆయన మీ వైపు నుంచి తన ముఖమును తిప్పుకోడు. అంటే మన వైపే ఉంటాడు, ఆయన మనల్ని చూస్తాడు, ప్రసన్నుడు అని చెప్పి లేఖన భాగాలు సెలవిస్తున్నాయి. మనందరం ఏమి చేయాలంటే ఆయన వైపు తిరిగేవారుగా ఉండాలి. ఏ సమస్య వచ్చినా, ఏ ఇరుకు వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ప్రభువుకు మనం చెప్పుకునేవారుగా ఉండాలి. ఆయన వైపు తిరిగి, ఆయన తట్టు తిరిగి ఆయన్ని ప్రార్థించినప్పుడు మన జీవితంలో ఏదైతే కోల్పోయామో, ఏదైతే నిరుత్సాహంతో ఉన్నామో వాటిని మళ్ళీ మనం తిరిగి పొందుకుంటామో అని చెప్పి లేఖన భాగాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు వాక్యం ద్వారానే మాట్లాడుతుంటాడు. వారి జీవితంలో ఎంత అద్భుత కార్యం చేశారో చూస్తారండి. వారు అంటే బందీలుగా తీసుకువెళ్ళిపోయారు వాళ్ళందరినీ. సంతానాన్ని బందీలుగా తీసుకుని పోయిన వాళ్ళు వారి మీద జాలి చూపుతారు. ఎవరైతే బందీలుగా తీసుకెళ్ళిపోరో, ఎవరైతే బంధించి తీసుకెళ్ళిపోయారో వారిపైన వారు జాలి చూపుతారని చెప్పి లేఖన భాగాల ద్వారా ఆయన మనతో మాట్లాడుతున్నారు. మళ్ళీ వారు దేశానికి తిరిగి రాగలుగుతారు, మళ్ళీ వారు దేశానికి తిరిగి వస్తారు. ఎందుకు వస్తారని మనం ఆలోచన చేసినట్లయితే మీ దేవుడైన యెహోవా దయగల దేవుడు, కరుణామయుడు గనుక మీరు ఆయన వైపు తిరిగితే ఆయన మీ వైపు నుంచి ఆయన మీ వైపు తిరుగుతాడు. అవునండి, ఆయన ఖచ్చితంగా మన వైపు తిరిగే దేవుడు. మనం ఆయన వైపు తిరిగినట్లయితే కనుక గొప్ప దేవుడు ఆయన. ఎందుకంటే ఆయన కరుణ కనికరము చూపగలడు. అందుకే కదండి దీని వాగ్దానం కూడా అదే కదండి, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు. అవునండి, కనికరం అనగా జాలి చూపించే దేవుడు, మన పట్ల జాలి చూపించే దేవుడు, మన పట్ల కనికరము చూపించేవాడు. ఆయన వైపు తిరుగుదాము, ఆయన మన తట్టు తిరుగుతాడని నేను ప్రభు పేరట మీకు తెలియచేస్తున్నాను. ఇంకా చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము నూట మూడవ కీర్తన ఎనిమిది పద ఎనిమిదవ వచనం పదకొండవ వచనం చూసుకుందామండి.
యెహోవా దయాదక్ష దక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పదకొండవ వచనం, భూమి కంటే ఆకాశము ఎంతో ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. దేవునికే మహిమ కలుగును గాక. ఎంత గొప్ప దేవుడండి. ఆయన దయాదక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. ఆయన అంటండి, ఆయన తన బిడ్డలపైన ఎంత ప్రేమ చూపుతున్నాడో చూడండి. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. అవునండి, భూమికి పైగా ఆకాశం ఎంత ఎంత ఎంతో ఎత్తుండి. తానంటే భయభక్తులున్న వారి మీద ఆయన కరుణ అంత ఎక్కువగా ఉంటుందని చెప్పి లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు కదండి. మనమందరం కూడా ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే గనక ఆయన కరు ఆయన కరుణ కటాక్షం మన మీద అంత అధికంగా ఉంటుందని చెప్పి నేను ప్రభు పేరట మీ అందరికీ నేను తెలి తెలియపరుస్తున్నాను. మనం అందరం ఎలాగుండాలంటే ఆయన యందు భయభక్తులు గల గల గలవారుగా మనం ఉండాలి. అలా ఉన్నట్లయితే ఆయన కృప అంత అధికంగా మన మీద ఉంటుందని చెప్పి లేఖన లేఖనాల ద్వారా కీర్తనాకారుడి ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. మనమందరం కూడా ఆయన దగ్గర నుంచి కనికరము పొందుకోవాలన్నా, జాలి పొందుకోవాలన్నా అని ఆలోచన కలిగినట్లయితే మనం ఉండవలసింది ఏంటంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడు ఆయన కృప పొందుకుంటాము, ఆయన కనికరం పొందుకుంటాము, ఆయన దగ్గర నుంచి జాలి పొందుకుంటామని చెప్పి నేను ప్రభు పేరట మీ అందరికీ నేను తెలియచేస్తున్నాను. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఆ నూట పదహారవ కీర్తన ఐదవ వచనంలో చూసుకున్నట్లయితే, యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యము గల దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత గొప్ప దేవుడండి ఆయన. దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యము గల దేవుడు. అంత గొప్ప దేవుని కలిగి ఉన్నామండి. ఆయన ఎప్పుడు కూడా నిత్యము కూడా మన గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నా బిడ్డల పట్ల కార్యములు చేయాలని చెప్పి, నా బిడ్డలు పాడైపోతుంటే వారిని బాగు చేయాలని చెప్పి నిశ్చయము కూడా ఆయన చేసే, ఆయన మన పట్ల కనికరము చూపగలిగే దేవుడు. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు అని చెప్పి ఇది నా వాగ్దానం కూడా మనకు సెలవిస్తుంది కదండి. ఆయన కనికరము చూపించేవాడు, మన పట్ల జాలి చూపించే దేవుడిని మనం కలిగి ఉన్నాం. అలా కలిగి ఉన్న బిడ్డలందరూ కూడా ధన్యులు అని చెప్పి నేను ప్రభు పేరట నేను తెలియచేస్తున్నాను. అలాగే మనం చూసుకున్నట్లయితే మిమ్మల్ని చెయ్యి విడవను అని చెప్పి లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు. చెయ్యి విడిచిపెట్టే దేవుడు కాదండి. చూద్దామండి లేఖన భాగాల నుండి చాలా అమూల్యమైన మాటలు ఉన్నవి. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఆరో వచనం ద్వారా మనం చూసుకున్నట్లయితే, ఆ భయపడుకుడి, వారు చూచి వారిని చూచి దిగులు పడుకుడి, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవా, ఆయన నిన్ను విడవడు, ఎన్నడు ఎన్నడు నిన్నెడబాయుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. లేఖనాలు ఈ విధంగా సెలవిస్తున్నాయండి. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఆరో వచనంలో మనం చూసుకున్నట్లయితే, భయపడుకుడి, వారిని చూచి దిగులు పడుకుడి, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడవడు నిన్నెడబాయుడు అని చెప్పి మాట్లాడుచు ముప్పై ఎనిమిదో వచనంలో కూడా ఇదే మాట మళ్ళీ ఇక్కడ కూడా రిపీట్ అవుతుందండి. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడుగా ఉండును, ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు, భయపడకుము, విస్మయం అందుకుము అని ఇజ్రాయేలుతో అందరి ఎదుట అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే మన ముందును నడిచేవాడు యెహోవాయే. ఆయన మనకు తోడుండగా ఎంత మాత్రం కూడా భయపడవలసిన అవసరం లేదు. ఎంత మాత్రం కూడా నువ్వు ఆయన నిన్ను ఎంత మాత్రం కూడా ఆయన విడవడు, నిన్ను ఎడబాయుడు అని చెప్పి లేఖనాల ద్వారా ఆయన మనతో మాట్లాడుతున్నాడు. అంటే చెయ్యి విడిచే దేవుడు కాదండి, ఎప్పుడు కూడా నిత్యము మనకు తోడుగా ఉండే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. ఎందుకంటే చాలామంది జీవితాల్లో భయపడిపోతూ ఉంటారు, రేపు ఏమి జరుగుతుందో, ఏమైపోతామని చెప్పి భయపడిపోతూ ఉంటారు. అటువంటి వారికి ఒక ధైర్యమైన అభయాన్ని దేవుడు మనకు దయచేస్తున్నాడు. భయపడుకుడి, ఎదుటి వారిని చూసి మీరు దిగులు పడకుడి, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు. అవునండి, మనం ఎదుటి మనకున్న ఈ ఇబ్బందిని చూసి, మనకున్న సమస్యను చూసి భయపడిపోతుంటారు, ఏమైపోద్దో ఏంటని చెప్పి. మనం ఎవరం కూడా అలా భయపడేవారిగా మనం ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉండగా మనం ఎవరికి భయపడాలండి? ఎవరికి కూడా భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు భయపడకుము, నీకు ఏ సమస్య వచ్చినా ఇరుకొచ్చినా నాతో చెప్పుకో, నేను ఎన్నడూ కూడా నేను ఎడబాయను అని చెప్పి, నిన్ను విడవను, నిన్ను ఎడబాయను అని చెప్పి ప్రభు వాక్యం ద్వారా మాట్లాడుచున్నాడు. ఎందుకంటే ఎవరైతే భయపడిపోతూ ఉంటారో, ఎవరైతే ఇరుకులు సమస్యల్లో ఉండి కృంగిపోతూ ఉంటారో వారికి ఒక ధైర్యమైన అభయాన్ని ఇచ్చే దేవుని యొక్క మాటలు ఇవ్వండి. వీటిని చదువుకున్నట్లయితే కనుక దేవుడు ఎంతో ధైర్యాన్ని మనకి దయచేస్తాడని చెప్పి నేను ప్రభు పేరట మీ అందరికీ నేను తెలియచేస్తాను. ఇంకా మనం చూసుకున్నట్లయితే లేఖన భాగాలు, ఆయన చెయ్యి విడిచే దేవుడు కాదండి. మొదటి దినవృత్తాంతములు ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనం. ఇక్కడ చూసుకున్నట్లయితే దావీదు తన కుమారుడితో మాట్లాడుతున్నాడండి. ఒక ధైర్యాన్ని ఇస్తున్నాడు కుమారుడికి, అయ్యా నువ్వు ఈ విధంగా ఉండు, నీకు దేవుడు తోడుగా ఉంటాడని చెప్పి ఒక అమూల్యమైన మాటలు చెప్పి అతను ధైర్యపరిచి అతను బలపరుస్తున్నాడు దావీదు. మొదటి దినవృత్తాంతములు ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనం. మరియు దావీదు తన కుమారుడైన సొలొమోనుతో చెప్పినదేమనగా, నీవు బలము పొంది ధైర్యము తెచ్చుకొని ఈ పని పూనుకొనుము, భయపడకుండుము, వెరవకుండుము, నా దేవుడైన యెహోవా నీకు నీతో కూడా నుండును. యెహోవా మందిరపు సేవను గూర్చియు పనితనమంతయు నీవు ముగించు వరకు ఆయన నిన్ను ఎంత మాత్రము విడవకయుండును. దేవునికి స్తోత్రం కలుగును గాక. కుమారుడికి తండ్రి చెప్తున్నాడండి. ఏమంటున్నాడంటే, నేను చెప్పినది ఏమనగా అని చెప్తూ నువ్వు బలము పొంది ధైర్యము తెచ్చుకోము. అవును, నువ్వు బలము పొంది ధైర్యము తెచ్చుకో. ఎవరిని బట్టి బలం పొందాలండి? నాకు దేవుడు కార్యం చేస్తాడు, నేను తలపెట్టే పని దేవుని పని అని చెప్పి ఒక ధైర్యాన్ని మనం పొందుకుని ఉండు అని చెప్పి తన కుమారుడికి సొలొమోనుకి దావీదు చెప్తున్న మాట అండి. ఏంటంటున్నాడంటే, ఈ పని పూనుకొనుము, భయపడకయుండుము, వెరవకుండుమును, నా దేవుడైన యెహోవా నీతో కూడా నుండును. అవునండి, మనం ఏ పని తలపెట్టినా కూడా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మన ధైర్యం తెచ్చుకోవాలి. ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకోవాలంటే మన దేవుణ్ణి బట్టి మనం ధైర్యం తెచ్చుకోకపోతే ధైర్యం తెచ్చుకోవాలి. నా బలము నా ప్రభువే, నా ధైర్యము నా దేవుడే అని చెప్పి మన బలము తెచ్చుకోవాలండి. మన ధైర్యం తెచ్చుకుని మనం ముందుకు కొనసాగినట్లయితే దేవుడు మనకు తోడుగా ఉంటాడని చెప్పేసి లేఖనాల ద్వారా మనకి తెలియపరుస్తున్నాడు. అది ఇక్కడ చూసుకున్నట్లయితే, యెహోవా మందిరపు సేవను గూర్చి పని అంతయు నువ్వు ముగించు వరకును ఆయన నిన్ను ఎంత మాత్రము విడవక ఉండెను. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఏ పని తలపెట్టినా సరే ఆ పని ఆ చివరి వరకు కూడా ఆయన మనకు తోడుగా ఉంటాడని చెప్పి లేఖనాల ద్వారా దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఎందుకంటే సొలొమోనుకు తోడై ఉన్నాడండి. ఆయన మందిరపు విషయంలో దేవుడు అతనికి ఎంతగానో తోడుగా ఉండి ఆయన నిన్ను ఎంత మాత్రం విడవకయుండును అని చెప్పి గొప్ప వాక్యము, గొప్ప వాగ్దానం ద్వారా అతను బలపరుస్తూ ఉన్నాడండి తన తండ్రి. కాబట్టి మనల్ని కూడా బలపరిచేటువంటి మాట ఏంటంటే, మనం ఏ పని తలపెట్టినా సరే దేవుని పాదాల చెంత పెట్టి మనం ప్రారంభించినట్లయితే ఆ పని చివరి వరకు కూడా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఎందుకంటే దేవుని యొక్క సమక్షంలో ఆయనకి చెప్పుకుని మనం పని ప్రారంభిస్తున్నాం. ఆయనకి చెప్పుకుని, ఆయనకి విన్నపించుకుని, ప్రభువా ఈ పని స్టార్ట్ చేస్తున్నాను, ఈ కార్యక్రమం నేను నీ నామంలో ప్రారంభిస్తున్నాను, మీరు నాకు సహాయం చేయమన్నప్పుడు ఖచ్చితంగా ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నేను ఆ పని పూర్తవ్వే అంతవరకు నేను నీకు తోడుగా ఉంటాను, ఎంత మాత్రం విడవకయుండును అని చెప్పి లేఖనం లేఖనాల ద్వారా ఆయన మనతో మాట్లాడుచున్నాడు. ఎంతో గొప్ప దేవుడండి. ఎంతో ఆయన చెయ్యి విడిచి విడవనటువంటి వాడి దేవుడు, ఆయన జాలి చూపించే దేవుడండి. మనం చూసుకున్నట్లయితే చివరిగాను హెబ్రీయులు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనంలో మనం చూసుకున్నట్లయితే, దేవుడు చెయ్యి విడవడండి. చెయ్యి విడవ విడవకుండా ఉండాలన్నట్లయితే మనలో కొన్ని క్వాలిటీస్ ఉండాలి. దేవుడు మాట్లాడుతున్నాడు వాక్యం ద్వారా, చూద్దామండి. హెబ్రీయులు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనం, ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను ఏమాత్రము విడవను, నిన్ను ఎన్నడును ఎడబాయునని ఆయన ఆయనయే చెప్పును గదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ధనాపేక్ష లేని వారే. అవునండి, మన జీవిత విధానం డబ్బు మీద వ్యామోహం లేకుండా ఉండాలి. ఎవరికైతే డబ్బు మీద వ్యామోహం లేకుండా ఉంటుందో వారితో దేవుడు ఉంటాడు. వారి గురించి మాట్లాడుతున్న మాట ఏంటంటే, నిన్ను ఏమాత్రము విడవను, నిన్ను ఎన్నడును ఎడబాయును అని ఆయనే చెప్పెను కదా. అవునండి, మన జీవితంలో ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది కూడా ధనాన్ని ప్రేమిస్తూ ఉంటారండి. ధనాన్ని ఇచ్చే దేవుణ్ణి ప్రేమించరు, కానీ ధనమే దేవుడిగా చాలామంది కూడా ధనానికి దాసోహం అయిపోతూ ఉంటారు. ధనమే ధనమే చాలామంది బిడ్డలు కూడా, కొంతమంది అయితే ధనాన్ని పొద్దుటి ఉదయకాలమే లెగిసి దాన్ని దండం పెట్టుకునేవారు కూడా ఉంటూ ఉంటారండి ఈ లోకంలో. కానీ మనమైతే ఎంత మాత్రాన కూడా ధనాన్ని ప్రేమించేవారిగా ఉండకూడదు. ధనాన్ని ఇచ్చే దేవుణ్ణి ప్రేమించేవారిగా ఉండాలి. లేఖనాలు సెలవిస్తున్నాయి కదండి, ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. అంటే మీకు ఎంతైతే ధనం వస్తుందో, ఎంతైతే మీరు కష్టపడుతున్నారో ఆ కష్టాన్ని బట్టి మీరు సంతోషంగా ఉండండి. దేవా, నాకు ఈ ధనాన్ని ఇచ్చి ఉన్నా తండ్రి, నేను కష్టపడి పని చేస్తున్న ఫలితాన్ని నాకు ఇంత ఇచ్చి ఉన్నా తండ్రి, దీన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా, దీనితో నా కుటుంబాన్ని పోషించుకుంటాను దేవా, నీకు వందనాలని చెప్పి కృతజ్ఞత కలిగి ఉండాలండి. మనం ఎవరైతే కృతజ్ఞత కలిగి ఉంటారో వారి గురించి ఆయన చెప్తున్న మాట ఏంటంటే, తృప్తి పొంది ఉండండి. మీకు వచ్చిన దాంట్లోనే మీరు తృప్తి పొంది ఉండండి. నీకు ఎంత వస్తే అంతలో మీరు తృప్తి పొంది ఉండండి. ఎందుకంటే నీ కష్టార్జితమును నేను దీవిస్తాను, నేను ఆశీర్వదిస్తానని చెప్పి దేవుడు వాక్యాల ద్వారా మాట్లాడుచున్నాడు. మీరు తృప్తి పొంది ఉండండి మీకు కలిగిన దానిలో అని చెప్తూ, నిన్ను ఏమాత్రము విడవను, నిన్ను ఎడబాయనని ఆయనే చెప్పాను కదా. అవునండి, ఆయన విడిచిపెట్టే దేవుడే కాదండి. కాబట్టి మనం అందరం కూడా ఎలా ఉండాలంటే, మన జీవిత విధానంలో డబ్బు మీద వ్యామోహం లేకుండా ఉండాలి. మొదటగా కలిగిన దానితోనే తృప్తి పడుతూ ఉండుడి. అవునండి, మనకి ఎంత ఉంటే అంత కలిగిన దానితో తృప్తి పొందేవారిగా ఉండాలి. ఎందుకంటే ప్రభువు తానే ఇలా అన్నాడు, నేను నిన్ను ఎన్నడూ చెయ్యి విడవను, నిన్ను వదిలిపెట్టను. అవునండి, దేవుడు చెయ్యి విడవను, నిన్ను వదిలిపెట్టను, భయపడకము, నీకు తోడుగా ఉంటాను. ఎంత అభయమైన మాటలండి, ఎంత ధైర్యమైన మాటలు. మనకేమైనా ఆర్థికంగా ఇబ్బందులు వచ్చినాయి అనుకో, దేవుడితో చెప్పుకోండి. ఎక్కడి నుంచి దేవుడు సహాయం చేస్తాడో తెలియదు, కానీ నీ అవసరతని నీ అక్కరతని తీర్చగలిగేది మనుషులు కాదు, కానీ మనుషులను సృష్టించిన దేవుడు నీ అవసరత నీ అక్కరతను తీరుస్తాడని నేను ప్రభు పేరట నేను తెలియజేస్తాను. ఏ సమస్య ఉన్నా సరే, నీకు ఆర్థిక ఇబ్బందులా, లేదంటే అనారోగ్యమా, ఇంకా ఇంకా రకరకాల ఏ సమస్య ఉన్నా సరే సమస్య తీర్చగలిగిన సమర్థుడి దగ్గర చెప్పుకోవాలి, కానీ మనుషుల దగ్గర చెప్పుకుంటే దానివల్ల ఎంత మాత్రం కూడా ఉపయోగం లేదు. చాలామంది బిడ్డలు చేసేది ఏంటంటే మనుషులను ఆశ్రయిస్తూ ఉంటారు. మనుషులను ఆశ్రయించకండి. దేవుడే లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుతున్న మాట, మనుషులను ఆశ్రయించటం వల్ల నీకు ఎంత మాత్రం ఉపయోగం కాదు. నన్ను ఆశ్రయించినట్లయితే నీకు నేను మేలు చేస్తాను. మనుషులు మనల్ని మోసం చేస్తారు, కానీ దేవుడు మోసం చేసే దేవుడు కాదండి. ఆయన మనం అందరినీ కూడా మేలు చేసే దేవుడు. అందుకనే కీర్తనాకారుడి దగ్గర చాలా అమూల్యమైన మాట ఉంటుంది, మనుషులు నమ్ముకున్నట్టంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. మనం ఎవరిని ఆశ్రయించాలంటే మనం దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలి. ఆయన ఆశ్రయించినట్లయితే నీ చెయ్యి విడవడు, నీకు మేలు చేస్తాడు అని చెప్పి లేఖన లేఖనాల ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. ఎంత చక్కటి మాటలండి.
ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటిలో తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఏమాత్రము విడవను, నిన్ను ఎడబాయను. దేవునికి స్తోత్రం. ఎన్నడును ఎడబాయను అని చెప్తూ ఆయన చెప్తున్న మాట ఏంటంటే, మీ జీవిత విధానం డబ్బు మీద వ్యామోహం ఉండకుండా ఉండాలి, కలిగిన వాటితోనూ తృప్తి తృప్తి పడుతూ ఉండాలి. ఎందుకంటే ప్రభువు తానే ఇలా అన్నాడు, నేను నిన్ను ఎన్నడును చెయ్యి విడవను, ఎన్నడును వదిలిపెట్టను. ఆయన మనకు తోడుగా ఉండగా ఇంకా ఏ విషయంలో కూడా భయపడవలసిన అవసరం లేదండి. ప్రభువు చెయ్యి విడిచిపెట్టే దేవుడు కాదండి. ప్రభువు మన పట్ల కనికరము చూపించే దేవుడండి. అవును కదండి. మన ప్రభు ఏమంటున్నాడంటే, మీ దేవుడు జాలి కలిగిన దేవుడు, కనికరము గల దేవుడు. అదే కదండి ఈ దిన వాగ్దానం కూడా. వాగ్దానం కూడా ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో అధ్యాయంలో ఉన్న అమూల్యమైన మాటలండి. నాలుగు మాటలు కూడా అందరి హృదయంలో కూడా ఈ మాటల్ని దాచుకోండమ్మా, చాలా అమూల్యమైన సత్యాలు. ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయం ముప్పై ఒకటవ వచనం ద్వారా ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ దేవుడైన యెహోవా కనికరము కలిగిన దేవుడు. అవునండి, మీ దేవుడు జాలి కలిగిన దేవుడు, మిమ్మల్ని చెయ్యి విడవడు, మిమ్మల్ని నాశనము చేయుడు. ఆయన పూర్వీకులతో ప్రమాణము చేసిన వడంబడికను మరిచిపోడు. ఆయన మీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మరిచిపోడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన మరిచిపోయే దేవుడు కాదండి. మన పట్ల జాలి చూపించే దేవుడు, మనల్ని చెయ్యి విడిచిపెట్టే దేవుడు కాదండి, మనల్ని నాశనం చేసే దేవుడు కాదు. మనందరినీ కూడా బాగు చేసేవాడు ఆయన. ఆయన తోటి తిరుగుదాము, ఆయనతో సహవాసం కలిగి ఉందాము, ఆయన కరుణా కటాక్షాన్ని మనం స్వతంత్రించుకుందాము. ఆయనతో మనం ఉన్నట్లయితే గనక ఈ ఆశీర్వాదాలన్నింటినీ కూడా మనం పొందుకుంటామని నేను ప్రభు పేరట దేవుని కృపా సంఘంలో ఉన్న బిడ్డలకని, అలాగే ఎంతమంది అయితే ఈ వాక్యం వింటున్నారో వారందరికీ కూడా నేను ప్రభు పేరట ప్రేమతో మీ అందరికీ తెలియచేస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. చాలా విజ్ఞాపన.